నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? డబురా ధనలక్ష్మి గారు రచించిన సరి దిద్దుకోలేని జీవితం అనే కథను విందామా? అక్క అనే పిలుపుతో వెనుతిరిగి చూసిన కమలకు చిరునవ్వుతో దగ్గరగా వస్తూ కనిపించాడు సాకేత్. చూడగానే గుర్తొచ్చినా గుర్తురాని దానిలా తనని కాదులే అన్నట్టు నడక వేగం పెంచి దగ్గరలో ఉన్న ఆటో ఎక్కి వెళ్ళబోతూ ఓరకంటూ సాకేత్ను గమనించింది కమల. సాకేత్ దిగులుగా కనిపించాడు. కమల ఏమో ఇంకొక క్షణం అక్కడుంటే కోపంతో ఎలా ప్రవర్తించేదో. కమల ఇంట్లోకి అడుగు పెట్టగానే పన్నెండేళ్ల చరిష్మా హోంవర్క్ చేసుకుంటూ కనిపించింది. తను తెచ్చిన చాక్లెట్స్ చరిష్మాకు అందించి సోఫాలో కూలబడింది. అప్పుడే వేడిగా కాఫీ కలుపుకొని కమలకు ఇచ్చి దగ్గరగా కూర్చుంది కమల అత్త. కాఫీ తాగి కమల గదిలోకి వెళ్ళి పడుకుంది. పడుకుందన్న మాటే కానీ కమలకు నిద్ర పట్టలేదు. సాకేత్ ఎన్ని సంవత్సరాల తర్వాత కనిపించాడు? గతంలో కమలకు పెళ్ళైన మూడు సంవత్సరాలకే భర్త అరుణ్ చనిపోయాడు. ధర్మవరం దగ్గర పల్లెలో ఉద్యోగం. టౌన్కు దూరంగా ఉండేది. మారుమూల పల్లె, ఒకటే బస్. కమల తన అత్త పార్వతి ఇంకా తన ఆడపడుచు అమృత, ఆమె భర్త రఘు ఇంకా ఆడపడుచు కూతురు చరిష్మాతో అదే ఊరిలో ఇల్లు అద్దెకు తీసుకొని ఉద్యోగం చేస్తూ అక్కడే ఉండిపోయింది. అప్పుడు పరిచయమయ్యాడు సాకేత్. డిగ్రీ పూర్తి చేసి పోటీ పరీక్షల కోసం చదివేవాడు. అక్క అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించేవాడు. సాకేత్కు తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది. సాకేత్కు ఇష్టం లేకపోయినా కట్నం వస్తుందనే ఆశతో బంధువుల అమ్మాయినిచ్చి పెళ్లి చేసింది సాకేత్ తల్లి. సాకేత్కు పోటీ పరీక్షల కోసం చదివే తీరిక లేకపోయింది. ఇంట్లో ఆర్థిక సమస్యలు, దగ్గరలోని ఫ్యాక్టరీలో ఉద్యోగంలో చేరాడు. ఎప్పుడూ ఏదో కోల్పోయిన వాడిలా ఉండేవాడు. అమృత భర్త రఘు బెంగళూరులో కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. ప్రతి శని ఆదివారాలు మాత్రమే ఇంటికి వచ్చేవాడు. అమృత కాపురంలో గొడవలు ఎక్కువ. రఘుకు తాగుడు అలవాటు ఉండేది. శనివారం ఇంటికి వచ్చినప్పటి నుండి ఆదివారం మొత్తం తాగుడు, అమృతను ఇష్టం వచ్చినట్టు కొట్టడం చేసేవాడు. వాళ్ళిద్దరి గొడవలు అందరికీ వినిపిస్తున్నా రఘుకు నిలదీసే ధైర్యం ఆ ఇంటిలో ఎవరికీ ఉండేది కాదు. అమృతకు శని ఆదివారాలు గండంలా గడిచేది. ఒకసారి రఘు కొట్టిన దెబ్బలకు కుడి చెంపపై గీసుకుపోయి వీపుపై దెబ్బలు తాలూకు గుర్తులు చూసి కమల అత్త మనసు ఎంతో ఆవేదనకు గురైంది. కమలకు చనిపోయిన భర్త అరుణ్ గుర్తొచ్చాడు. కమల డిగ్రీ చదువుతుండగా పెళ్లి జరిగింది. చదువు ఆగినందుకు బాధపడినా మంచివాడైన భర్త దొరికినందుకు ఎంతో సంబరపడింది కమల. ఎంతో ప్రేమగా చూసుకునే అత్తమామలు, స్నేహితురాలిలా చక్కగా కలిసిపోయి ఆడపడుచుతో ఎంతో సంతోషంగా సాగిపోయే జీవితంలో అనుకోని ఉపద్రవం తన భర్త యాక్సిడెంట్లో చనిపోవడం. అరుణ్ చనిపోయాక తన లోకమే చీకటైపోయింది. కానీ ఆడపడుచు అమృత కూతురు చరిష్మా ఆ బాధను మరిపించింది. ఇంకా తల్లిలాంటి అత్త తోడ్పాటుతో కమల భర్తను కోల్పోయిన కష్టాన్ని గట్టెక్కింది.
రెండో పెళ్లిగా ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చాయి. అన్నింటినీ తిరస్కరించింది. ఉద్యోగం ఉంది కాబట్టి ధైర్యంగా తన అత్తమామలకు తోడుగా కమల తన జీవితాన్ని మొదలుపెట్టింది. కానీ అమృత సమస్య వేరు. ఇలా ఉండగా అమృత ప్రైవేట్గా డిగ్రీ కట్టి చదవడం మొదలుపెట్టింది. ప్రతిరోజు కమల ఉద్యోగం నుండి రాగానే అమృతకు చదువుకు సంబంధించిన డౌట్స్ క్లియర్ చేసేది. ఇలా ఉండగా సాకేత్కు కూడా అమృతతో పరిచయం పెరిగింది. పరిచయం స్నేహంగా మారింది. వాళ్ళ మధ్య ఏం జరిగిందో ఏమో, నాలుగు నెలల తర్వాత సాకేత్ అమృతను తీసుకుని ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఈ విషయం ఊరంతా గుప్పుమంది. తలా ఒక మాట అన్నారు. అమృత తల్లి దిగులుతో అవమానంతో మంచం పట్టింది. కమల అత్తగారి మానసిక బాధను అర్థం చేసుకుని అండగా నిలబడింది. అమృత భర్త రఘు ఇంకా ఆ ఇంటి గడప తొక్కే ప్రసక్తే లేదని ఆవేశంతో ఊగిపోయాడు. అమృత తండ్రి గుండెపోటుతో మరణించాడు. అదే వీధిలో ఉంటున్న ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటున్నారు. బంధువుల సూటిపోటి మాటలు ఎక్కువయ్యాయి. ఒక వారం రోజులు వాళ్ళ విషయం ఆ వీధంతా హాట్ టాపిక్. చూస్తుండగానే ఒక నెల అలా గడిచింది. కమల ట్రాన్స్ఫర్ కోసం అప్లై చేసిన ఫలితం లేకపోయింది. ఆరు నెలల తర్వాత ఒకరోజు ఉదయం సాకేత్ చాలా మామూలుగా ఫ్యాక్టరీకి వెళ్తూ వాళ్ళ ఇంటి దగ్గర కనిపించాడు. ఆశ్చర్యపోవడం కమల వంతు అయింది. ఆ రోజు సాయంత్రం పక్కింటావిడ చెప్పింది, సాకేత్ అమృతతో వెళ్ళాక కొన్ని రోజులు బాగానే ఉండి తర్వాత తన కుటుంబం, తన భార్య గుర్తొచ్చి అమృతను అక్కడే వదిలేసి వచ్చాడట. అమృతను ఏం చేశావని సాకేత్ను నిలదీసిన కమలకు ఎటువంటి సమాధానం చెప్పకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సాకేత్ తల్లి ఏం మాట్లాడకుండా కొడుకు తిరిగి వచ్చినందుకు, తిరిగి భార్యతో కాపురం చేసుకుంటూ ఉన్నందుకు సంతోషించింది. అమృత భర్త అమృతను గురించి ఆలోచించడం మానివేశాడు. అటు భర్త దగ్గరికి వెళ్ళలేక, ఇటు పుట్టింటికి రాలేక, తన మొహం చూపలేక ఊరి చెరువులో శవమై తేలింది అమృత. అమృత మరణం కమలకు బాధను కలిగించింది. తొందరపాటుతో ఆకర్షణకు లోనై తాత్కాలిక సుఖం కోసం వెంపర్లాడి తప్పటడుగు వేసి నిండు జీవితాన్ని చేజేతుల నాశనం చేసుకుంది. కొన్ని అంతే, కోల్పోతే గాని తెలుసుకోలేరు. తెలిసాక వాళ్ళ చేతుల్లో ఏదీ ఉండదు. ఆడవాళ్ళ జీవితం కూడా అలాంటిదే. సాకేత్ చేసిన తప్పే అమృత కూడా చేసింది. కానీ ఇద్దరు అనుభవించే శిక్షలో ఎంత తేడా! సమాజం కూడా సాకేత్ను క్షమించగలిగింది, అమృతను కాదు. తాత్కాలిక ఆకర్షణకు లోనై తప్పటడుగు వేసి తన జీవితాన్ని ముగించుకుంది అమృత. తర్వాత కొన్ని రోజులకు ట్రాన్స్ఫర్ అయి ఇప్పుడుంటున్న ఊరుకు రావడం జరిగింది. ఇన్నేళ్లకి సాకేత్ ఎదురుపడి మాట్లాడినప్పుడు అతనంటే ఉన్న అసహ్యం అంతా ఇంత కాదు. నిజానికి అమృత చనిపోయే ముందు తనకు లెటర్ రాసింది. అందులో, వదినా, మోసపోయాను, పూర్తిగా మోసపోయాను. సాకేత్ నన్ను వదిలి వెళ్ళిపోయాడు. మీ ఎదురుగా రాలేను, నన్ను క్షమించండి. మనసు పూటల్లో తన జ్ఞాపకాలను తడిమి చూసినప్పుడల్లా తన స్వార్థానికి చెల్లాచెదురైన నా ఆశలు, ఫలితంగా గుండెల్లో ఊరే కన్నీటి చెలమలు భద్రంగా మది పుస్తకంలో దాచుకున్న అందమైన నెమనికల్లా మనసు పొరల్లో దాగిన తన జ్ఞాపకాల దొంతర్లు, విదిలిస్తే వెలిసిపోయిన ఎన్నో రంగుల కలలు, తను తన దూరం మిగిల్చిన మనసు గాయపు ఆనవాళ్ల మరకలు కన్నీటితో కడిగినా అంతం అవట్లేదెందుకో. పగిలిన మనసు అద్దపు ముక్కల్ని సమీక సమీకరిస్తుంటే పొరపాటున గుచ్చుకున్న గాజు ముక్కల్లా తన మాటల గాయాలెన్నో మాన్పడానికి మందే లేదు మరి. అనురాగపు ఓయసిసుల్లా అక్కడక్కడ కనిపిస్తూ జీవితాన్ని ఎండమావిలా మార్చిన తన ధోరణి కార్చించుచు లా మదిని కాలిస్తూ ఆరని మాటల వేదనను మదిలో పరిచయం చేసింది. మది సింహాసనంపై మంత్రాక్షరమై తన నామం వద్దన్న మార్ మోగుతుంది. మది కోవెలలో తన మోసపు ప్రేమ జపం గుడి గంటల ఘంటారావమై భరించలేనిదిగా ధ్వనిస్తుంది. మౌనమూనిలా నేనేమో తన తలుపుల ఆరాధన యాగంలో తనను చేరలేని వేదన ఆజ్యానికి నిరీక్షణ అగ్నికీలలకు ఆహుతవుతున్నా. అమ్మకు కన్నీటితో పశ్చాత్తాపంతో క్షమాపణలు. వెళ్ళిపోతున్నా. వదినా, నా పాపను నీ బిడ్డగా పెంచు. సెలవు. ఇట్లు అమృత. ఇక అప్పటి నుండి అనారోగ్యంతో ఉన్న అత్తగారిని చూసుకుంటూ చిన్నారి చరిష్మా బాధ్యతను తీసుకుంది కమల. చివరిగా, ప్రతి ఇంట్లో ఆ ఇంటి ఆడపిల్లల్ని కాపాడుకోవాలి. మంచి చెడు చెప్తూ జాగ్రత్తలు చెప్పాలి. ఏ ఇంటి విషాదమైనా సమాజానికి ఒక సంఘటన మాత్రమే. అది ఎంత విషాదమైనా కాలమొడిలో కరిగిపోవాల్సిందే. కానీ అనుభవించే కుటుంబానికి మాత్రమే అది జీవితకాలపు శిక్ష. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.